Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కడుపులో మంటతో బాధపడుతూ ఉంటారు. దీనికి కారణము అధికంగా మసాలాలు తినడము, కారం తినడము, లేదంటే పచ్చిమిర్చి ఎక్కువగా వాడడము, ఎక్కువగా బయట ఫుడ్ తినడము, అంటే బగారాలు, బిర్యానీ లాంటి ఎక్కువగా మసాలాలు, గరం మసాలాలు వాడినటువంటి ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల అరగక, డైజెషన్కి సరిగా కాక దీంట్లో ఉన్నటువంటి హార్మోన్స్ అనేవి, అంటే కొన్ని రసాయనాలు రిలీజ్ అవుతాయి కదా, ఆ రిలీజ్ అయ్యే రసాయనాలు ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఈ కడుపులో మంట అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా మంట ఉన్నప్పుడు మనం మజ్జిగ వాడడం మంచిది. దాంతోపాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు వాడినట్లయితే కేవలం 5 నుంచి 6 రోజుల్లోనే మీ కడుపులో ఉన్నటువంటి మంట అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అని అంటే, రావి చెట్టు యొక్క పండ్లను తీసుకోండి, ఓకేనా? రావి చెట్టు యొక్క పండ్లలో లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలే మనకు కావాలి, పండ్లు కాదు. పైన దాన్ని తీసేసి లోపల గింజల్ని మాత్రమే తీసుకోండి. ఈ గింజల్ని కొద్దిగా నీరు పోసి మెత్తగా దంచి ముద్దలాగా చేసుకోండి, ఓకేనా? లోపల గింజల్ని తీసుకొని కొద్దిగా నీరు కలుపుకొని మెత్తగా ముద్దలాగా దంచి ఉంచుకోండి. దీనికి సరిపడినంత కండ చక్కెర. కండ చక్కెర అంటే దీన్ని మనము తెలుగులో కొంతమంది నవ్వుబోతు అని కూడా పిలుస్తూ ఉంటారు, కండ చక్కెర అని పిలుస్తూ ఉంటారు, షుగర్ క్యాండీస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది శరీరానికి చలవ చేస్తుంది చాలా. సో ఈ మిశ్రమానికి సరిపడినంత ఈ కండ చక్కెర కలుపుకొని రోజు తింటూ ఉండాలి, అంతే. అంటే ఇది కూడా 2 పూటలా తింటూ ఉండాలి, ఉదయము రాత్రి పూట. ఇలా తింటూ ఉన్నట్లయితే కేవలం 4 నుంచి 5 రోజుల్లోనే మీకు పూర్తిగా ఈ కడుపులో మంట అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అయితే తినేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తిన్న తర్వాత కనీసం అర్ధగంట దాకా ఏమి తీసుకోకూడదు. మార్నింగ్ అయితే ఉదయాన్నే అంటే ఓన్లీ పరికడుపునే, ఏమి తినకముందే తీసుకోవడం మంచిది. రాత్రి అయితే పడుకునే ముందు అన్నం తిన్న తర్వాత అర్ధగంట తర్వాత తీసుకోండి, ఓకేనా? ఇలా కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే కేవలం 5 రోజుల్లోనే ఎంతటి మంట ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఈ చిట్కాను ఫాలో అయ్యేటప్పుడు మీరు దయచేసి మసాలాలు ఇలాంటి ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలకు దూరంగా ఉండి మజ్జిగ ఎక్కువగా తీసుకోవడం వల్ల మీకు ఉపశమనం అనేది త్వరగా లభిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.